కలియుగంలో భగవన్నామ స్మరణకు మించిన ఉత్తమ సాధన మరొకటి లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి భగవన్నామ స్మరణలో తెలియని నిగూఢ అంతరశక్తి, మహిమ ఉంటాయి. అయితే రామనామంకి ఉన్న విశిష్టత మరే నామానికి లేదని చెప్తారు. మనకున్న 7 కోట్ల మహామంత్రాలలో రెండక్షరాల రామ మంత్రం శ్రేష్టమైనదని మనుస్మృతి తెలియజేస్తుంది. ఇది హరిహరతత్వంబు కలిగిన మహామంత్రము. రామనామం పుట్టుక ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రంలో రా అను అక్షరం జీవాక్షరం. ఎందుకంటే ఈ మంత్రంలో రా తొలగించినచో ఓం నమో నాయనాయ అన్నది అర్థం లేనిదవుతుంది. ఓం నమఃశివాయ అనేది పంచాక్షరీ మంత్రములో మా అనునది జీవాక్షరం. ఎందుకంటే ఈ మంత్రంలో మా తొలగించినచో ఓం న శివాయ అంటే శివుడు లేడని అర్థం. ఈ రెండు జీవాక్షరాల సమాహారమే రామ. శివకేశవుల సంఘటిత శక్తియే రామమంత్రము. అందుచే రామమంత్రం సర్వశక్తివంతమైనది, శ్రేష్టమైనది, ముక్తి ప్రసాద మంత్రంగా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నేను సదా రామనామమును ధ్యానించెదను. అది విష్ణు సహస్రనామాలకు సమానమైనది. నీవును ఆ నామమును జపించు అని శివుడు పార్వతీదేవికి ఉపదేశించెను. శ్రీరామ అనే నామము జపించిన చోట ఐదుగురు దేవతలను స్మరించుకుంటాం. అంటే లక్ష్మీదేవి, విష్ణువు, శివుడు, హనుమంతుడు, పార్వతీదేవి. రామనామం జపించిన ప్రతి చోట హనుమంతుడు తప్పక ఉంటాడు. శివుడు రామసేవ కోసం హనుమంతుడి రూపంలో భూలోకానికి వస్తున్నప్పుడు పార్వతీదేవి నాకు ఈ అదృష్టం కావాలని అడుగుతుంది. కానీ హనుమంతుడు బ్రహ్మచర్యం పాటిస్తున్నందువల్ల శివుడు కుదరదని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి నేను హనుమంతుని తోక రూపంలో వస్తానని అంటుంది. ముందుగా చెప్పుకున్నట్టుగా రామ అని స్మరిస్తే ఈ ఐదుగురు వచ్చి ఆశీర్వదిస్తారు. రామ అను శబ్దమును మర అని జపించి దోపిడీ దొంగ రత్నాకరుడు వాల్మీకి మహాముని అయ్యాడు. రామ అను తారక మంత్రము చేత సకల పాతకములు నశించును. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.